ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన నిత్య జీవితంలో మనం తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు, కొన్ని పాపాలు, కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అనగా అంటే పాపాలంటే ఏంటి గురువు గారు, మనం ఎవరినన్నా చంపతామా అన్న డౌట్ మీకు రావచ్చు. కాదు, మనం నడుస్తూ ఉన్నాం అనుకోండి, మన కాలి కింద కొన్ని చీమలు మన కాలి కింద పడి చనిపోవచ్చు. మనం బైక్ తోలుతూ ఉన్నాం, మనం కారు వేసుకొని వెళ్తూ ఉన్నాం, కొన్ని కీటకాలు, కొన్ని చిన్న చిన్న పురుగులు, అలాగే కొన్ని కప్పలు, అలా తెలియకుండా కొన్ని మన ప్రమేయం లేకుండానే మనం తోలే వాహనం కింద పడి చనిపోవచ్చు. అవన్నీ తెలుసో తెలియకో చేసిన కొన్ని పాపాలు, కొన్ని పొరపాట్లు, తప్పులు. మనిషి జీవితంలో సహజ సాధారణంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే వీటన్నిటినీ మనం పోగొట్టాలి, ఇవన్నీ మాకు ఉండకూడదు, మనం తెలుసో తెలియకో చేసిన కొన్ని పాపాలు హరింపబడాలి, కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పిదాలు పోవాలి అని అంటే మనకు ఈ నెల అనగా జూన్ ఐదున మనకు వచ్చే ఒక తిథి, అది ఏమి అని అనగా దశపాప హరదశ అని దీన్ని పిలువబడతారు. అంటే ఇది కేవలం మన పాపాలను కడుక్కునేదానికి వచ్చే ఒక తిథి. ఈ దశపాప హరదశ అనే రోజున మనం ఏమి చెయ్యాలి అని అంటే, నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీస్ మీరు చేస్తే మీ జీవితంలో తెలుసో తెలియకో చేసే కొన్ని పాపాలన్నీ హరింపబడతాయి. నేను మీరు చెయ్యాలా అని చెప్పేదానికన్నా కూడా ఆ రోజు నేను కూడా మీకు చెప్పే పరిహారమే చేస్తా. ఎందుకు అని అనగా, నేను కూడా మీలాంటి మనిషినే, నేను కూడా తెలుసో తెలియకో ఏదన్నా పొరపాట్లు తప్పులు చేసి ఉంటే అవి కూడా నా నుంచి దూరం అవ్వాలని నేను కూడా మీకు చెప్పే ఈ పరిహారాన్నే చేస్తున్నా. ఆ రోజు మీరు ఏమి చేయాలి అని అంటే, మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసేటప్పుడు, అనగా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు మీ ఇంట్లో గంగాజలం, మీరు చేస్తున్న బకెట్లో కొంచెం గంగాజలం వేసుకొని తలస్నానం చేయండి.
ఒకవేళ మా ఇంట్లో గంగాజలం లేదు గురువుగారు అని మీరు అనుకుంటే వీలున్నంత వరకు ముందుగా తెచ్చిపెట్టి ఏర్పాటు చేసుకోవడానికి చూడండి. అలాగే ఆ రోజు మీరు స్నానం చేసేటప్పుడు అందరూ మామూలుగా కొన్ని ప్లాస్టిక్, ఇత్తడి వాడుతూ ఉంటారు. అంటే చెంబులు కానీ మనకు కొన్ని మగ్గులు కానీ ఇలాంటివి. కానీ ఆ రోజు మాత్రం మీరు రాగి చెంబుతో తలస్నానం చేస్తే చాలా మంచిది. అది కొత్తది కానీ మన ఇంట్లో వాడుతున్నది కానీ ఇంకోటి ఏమైనా కానీ, కానీ పొరపాటును కూడా మనం దేవుడి దగ్గర కలిసి పెట్టేదాన్ని మనం వాడితే మళ్ళీ దేవుడి దగ్గర పెట్టకూడదు. ఒకటి కొత్తది కొనుక్కొచ్చుకుని వాడుకున్నా కూడా పర్వాలేదు. అయితే ఆ రోజు మీరు తలస్నానం ఆచరించిన తర్వాత మీరు తలస్నానం చేసేటప్పుడు గంగా, యమున, సరస్వతి, గోవింద గోవింద గోవింద, లేదు ఓం నమః శివాయ అని ఆ గంగాదేవిని తలుచుకుంటూ మీరు తలస్నానం చేయొచ్చు. అలా చేస్తే ఆ రోజు మనకు చాలా మంచిది. అలాగే మీరు వీలున్నంత వరకు స్నానం ఆచరించి మీరు డ్యూటీకి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఎక్కడికన్నా వెళ్ళినా మీరు జలదానం ఇస్తే చాలా మంచిది. అనగా కొంతమంది చలివెందర పెట్టుంటారు, అలా ఇచ్చినా పర్వాలేదు. అందరికీ చలివెందర లాంటి పెట్టాలంటే మనకు కుదరదు కదా. అనగా మన స్తోమతకి తగినంత ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ కానీ, లేదు వన్ లీటర్ వాటర్ బాటిల్ కానీ, కిన్లే కానీ లేకపోతే ఇంకేమైనా మీరు వాటిని కొనుక్కొని తీసుకొని వెళ్ళి ఎక్కడైనా గుడి దగ్గర ఉన్న అడుక్కునే వాళ్ళు కానీ, లేదు మీకు తెలిసిన వాళ్ళు కానీ, లేదు మీ పక్కింటి వాళ్ళు కానీ, బయట ఎవరున్నా ఆ సీల్ వాటర్ బాటిల్ అయినా మీరు కనీసంలో కనీసం ఒక పది మందికి దానం ఇచ్చినా చాలా మంచిది. అలాగే ఆ రోజు కొన్ని మూగ జీవాలకి మనం వాటర్ అనగా గోమాతలు కానీ, లేదు చిన్న పిట్ల కానీ ఇంకేమైనా ఉంటే, ఒకవేళ మనం ఏదైనా కొన్ని పక్షులకి ఆ రోజు జలదానం చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఓ బౌల్లో ఎవరో తిరగని నిర్జల ప్రదేశంలో పెట్టి వాటర్ పోసి ఓ చెట్టు కింద, టెర్రస్ పైన, బాల్కనీలో అలాగా మనం పక్షులకు కూడా వాటర్ పెడితే చాలా మంచిది. ఒకవేళ గోమాతకి ఏదన్నా మనం వాటర్ పెడదాం అనుకుంటే ఒక బకెట్లో మనం తీసుకొని వెళ్ళి చెప్పులు తీసి గోమాతకు ఆ వాటర్ తాగిపించినా చాలా మంచిది. అనగా ఈ నెలలో వచ్చే ఈ దశపాప హరదశ అనే దానిని మనం కొంతమందికి జలదానం ఇచ్చి మనం స్నానం ఆచరించి మనకు ఉన్నంత వరకు కాస్త పుష్పం, పత్రం, నైవేద్యం, ధూపదీపాలు ఏదైనా బ్రాహ్మణుడికి సమర్పించిన చాలా మంచిది. కనుక ప్రతి ఒక్కరూ మీ స్తోమతకి తగ్గట్టు ఈ ఐదో తారీఖున వచ్చే దశపాప హరదశి రోజున ఈ చిన్నపాటి రెమెడీస్ చేస్తే మనం తెలుసో తెలియకో మన నిత్య జీవితంలో ఉన్న కొన్ని పాపాలు, కొన్ని ఇబ్బందులు మనకు కూడా వైదొలిగిపోతాయి. కనుక ఈరోజు ఈ తిథి నాడు మీరు ఖచ్చితంగా ఈ చిన్నపాటి రెమెడీస్ చేస్తే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ఎదుగుదలకి మనకు చాలా బాగుంటుంది. కనుక ప్రతి ఒక్కరూ దశపాప హరదశ నాడు ఈ చిన్నపాటి రెమెడీస్ చేయాలని నా విన్నపం. కృష్ణార్పణ.